రాష్ట్రంలోని ఆలయాల అభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరిఖని కోదండ రామాలయం ముఖద్వారం వద్ద దాదాపు యాభై లక్షల రూపాయలతో ఏడు గాలి గోపురాలను నిర్మించడానికి విజయదశమి రోజున గురువారం M L A Raj Thakur, R G one G M Lalit Kumar, Kodanda రామాలయం చైర్మన్ గట్ల రమేష్ ఆలయ ఈవోతో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి కార్మికులు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతంలో శ్రీరామనవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని, చాలా ఏళ్లుగా ఉన్న రామాలయం ఇప్పటికీ అభివృద్ధి చెందాల్సి ఉందని, కానీ ఎందుకనో కాలేకపోయిందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో రామాలయంతో పాటు జనగామ శివాలయాన్ని అద్భుత ఆలయాలుగా రూపొందిస్తామని వెల్లడించారు.
నగరానికి నడిబొడ్డులో ఉన్న రామాలయం చరిత్రాత్మకంగా అంటే సింగరేణి కార్మిక బంధువులు అందరూ కూడా చాలా గొప్పగా పెద్ద ఎత్తున శ్రీరాముల వారి కళ్యాణం కానివ్వండి, ఇతర శివుడిది కానివ్వండి, అయ్యప్ప స్వామిది కానివ్వండి, ఏ కార్యక్రమమైనా రామాలయం ఒక ప్రసిద్ధిగాంచినటువంటి ప్రాంతం. ఇక్కడ అద్భుతంగా ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున దీన్ని అభివృద్ధి కావాల్సిన అవసరం ఉండే. దురదృష్టవశాత్తు మరి ఎందుకో కొంచెం వెనక్కి పడ్డది. కానీ ఈరోజు అందరి కోరిక మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సహకారంతో, శ్రీధర్ బాబు గారి సహకారంతో, భట్టి విక్రమార్క గారు సింగరేణికి సంబంధించిన మా ఎనర్జీ మినిస్టర్ గారు బలరాం నాయక్ గారు, మా ఎండోమెంట్ మినిస్టర్ గారు, అదే మాదిరిగా జిఎం లలిత్ గారు సహకారంతో మా రమేష్ చైర్మన్ అయిన వెంటనే మరి ఈ కార్యాచరణ నేను ఎప్పుడో ఆలోచన చేయడం జరిగింది. సుమారుగా యాభై లక్షలు సార్, యాభై లక్షలతో ఇవాళ ఇక్కడ పెద్ద ఎత్తున ఏడు ద్వారాలు ఉన్నటువంటి గాలి గోపురం, రాజగోపురాన్ని, దాంతోపాటు ఈ చుట్టూగా ఉన్నటువంటి ప్రాకారంలో షట్టర్స్ కూడా అదే డిజైన్ తోటి తీసుకొచ్చే విధంగా బ్రహ్మాండమైనటువంటి గుడిని ఒక ద్వారాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. దాంతోపాటు మా ఈవో గారు చెప్పినారు ఇప్పుడే పెద్ద ఎత్తున దాతలు కూడా ఉన్నారని, ఒక చుట్టూరా ప్రహరీ గోడతో పాటు పన్నెండు ఫీట్లతోటి దాన్ని దగ్గరగా చేస్తూ చుట్టూ దారి చేస్తూ భవిష్యత్తులో ఇంకా చిన్న గుళ్ళు రాముని వారికి కూడా ఒక గోపురం, శివుడికి ఒక గోపురం కూడా నిర్మాణం చేస్తూ దీన్ని అత్యద్భుతంగా ఫంక్షన్ హాల్ ఒక కళ్యాణ మంటపం కూడా ఏర్పాటు చేస్తూ దశల వారీగా చేసే కార్యక్రమానికి ఈరోజు మేము విజయదశమి రోజున కార్యాచరణను పూజ చేస్తూ ప్రారంభించడం జరిగింది. ధర్మాన్ని అటు మైనార్టీల మొత్తం వారి యొక్క అక్కడ మసీదులను మసీదులను అదే మాదిరిగా ఇతర సంబంధించిన వారికి కూడా అన్ని రకాల ఏర్పాటు చేస్తూ ప్రతి ఒక్క కార్యాచరణను బ్రహ్మాండంగా చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పూర్తిగా ప్రయత్నం చేస్తాను. మీ ఆశీర్వాదాలు ఆయుర్వా మీ యొక్క సహకారం ఎప్పుడు ఉండాలి. అదే మాదిరిగా మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, గోదావరి ఖని A C P Madatha Ramesh, one town C Indrasena Reddy, Congress party నాయకులు మహంకాళి స్వామి, దీటి బాలరాజు, ముస్తఫా, పెద్దెల్లి తేజస్విని, ప్రకాష్, ఆసిఫ్ పాషా, చిగురు సాయి, జనగామ స్వప్న తదితరులు పాల్గొన్నారు.